పరమేశ్వరానుగ్రహం అలా ఉండకపోతే నడవదు, భారత యుద్ధం ఏర్పడదు. కాబట్టి ఒకవైపు బలమైన కోణం ఎంతుంటుందో ఎప్పటికప్పుడు దుర్యోధనుడు కర్ణుణ్ణి నమ్ముకుని మళ్ళీ మళ్ళీ యుద్ధానికి వెళ్ళడానికి కావలసినంత బలమైన కోణం మళ్ళీ అంతా ఉంటుంటుంది. అందుకే దుర్యోధనుడు మళ్ళీ నమ్మాడు. సరే, అయిపోయింది. అయిపోయిన తరువాత ఆ ఉద్యోగ పర్వం దగ్గరికి వచ్చేటప్పటికీ అనేక రాయబారాలు జరిగాయి. ద్రుపద పురోహితుడి రాయబారం జరిగింది, సంజయ్ రాయబారం జరిగింది, కృష్ణ రాయబారం జరిగింది. ఇన్ని రాయబారాలు కృష్ణ రాయబారానికి పూర్వమే భీష్మాచార్యుల వారు ఒకప్పుడు సభలో మాట్లాడుతూ కర్ణుడి గురించి కొన్ని నిష్ఠుర సత్యములను పలికాడు. ఇతను ఎప్పటికప్పుడే సభలలో నేను అర్జునుణ్ణి గెలుస్తాను, అర్జునుణ్ణి గెలుస్తాను అని మాట్లాడుతూ ఉంటాడు. పాండవులు నాకెంత పాటి అంటుంటాడు. కానీ నిజానికి ఇతను పాండవులను ఓడించగలిగినటువంటి సమర్థత కలిగినవాడు కాడు. వాళ్లతో పోలిస్తే చాలా చాలా తక్కువ శౌర్యము పరాక్రమము ఉన్నవాడు. అవి నేననడం కాదు, ఘోషయాత్ర యందు ఉత్తర గోగ్రహణమునందు నిర్ద్వందంగా నిరూపణమైపోయి అయిపోయిన తరువాత కూడా ఇంకా పాండవులతో యుద్ధానికి వెడదాము అనుకోవడం తప్పు. మరి అయితే ఈ మాట దుర్యోధనుడు అనలేదు కదా, భీష్ముడు ఎందుకంటున్నాడు అని మీరు నన్ను అడగచ్చు. ఇక్కడ మీరు ఒక్క విషయాన్ని పట్టుకోవాల్సి ఉంటుంది. భీష్ముడు కానీ ద్రోణుడు కానీ పాండవుల మీద యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఒక విషయాన్ని మొట్టమొదటి రోజు నుంచి స్పష్టంగా చెప్తున్నారు. నేను శిఖండి మీద యుద్ధం చెయ్యను అని భీష్ముడు ఎప్పుడో చెప్పేశాడు, ఉద్యోగ పర్వంలోనే చెప్పాడు. నన్ను చంపడానికే అంబ ఆ రూపంలో వచ్చింది, శిఖండి చేతిలో నా ప్రాణాలు పోతాయి, శిఖండితో నేను యుద్ధం చెయ్యను. స్త్రీగా పుట్టి పురుషుడుగా మారాడు, అందుకని ఆయన ముందు నేను యుద్ధం చెయ్యను అని భీష్ముడు చెప్పేశాడు. దృష్టద్యుమ్నుడితో యుద్ధం చెయ్యను, దృష్టద్యుమ్నుడి వలన నా ప్రాణములు పోతాయి అని ద్రోణుడు చెప్పాడు. ఫలానా వారి వల్ల నేను చనిపోతాను అని కర్ణుడు ఎప్పుడూ చెప్పలేదు. కర్ణుడు ఎప్పుడు చెప్పినా నేను అర్జునుడిని చంపుతానని చెప్పాడు తప్ప నేను కూడా చనిపోయే అవకాశం ఉంది అన్న విషయం, నిజానికి చచ్చిపోతానన్న విషయం ఒక్క కృష్ణుడి దగ్గరే అంగీకరించాడు తప్ప దుర్యోధనుడి దగ్గర ఆ మాట అనలా. ఆ మాట అనకపోవడంలో ఏమైందంటే కర్ణుడి మీద నమ్మకం పెట్టేసుకున్నాడు దుర్యోధనుడు. ఆ నమ్మకం పెట్టేసుకోవడం వల్లే నడిచింది. అయితే మహాభారతంలో ఒక విచిత్రం ఉంది. రాక్షసాంశాలన్నీ దుర్యోధనుడి వైపు ఉన్నాయి. అన్ని రాక్షసాంశాలున్నా దానితో పాటు కొన్ని ప్రధానమైనటువంటి దేవతాంశాలు కూడా ఉన్నాయి యువతల వైపు. భీష్ముడున్నాడు, భీష్ముడు దేవతాంశ, వసువులలో వచ్చాడు ధర్మాత్ముడు. ద్రోణుడున్నాడు, గురువు యొక్క అంశ కాబట్టి ఆయన దేవతాంశలో వచ్చినవాడు, ఆయన కూడా ధర్మం తెలిసినవాడు. మూడు, కృపాచార్యుడు ఉన్నాడు, అసలు చిరంజీవి. ఇక అశ్వత్థామ ఉన్నాడు. ద్రోణుడు పరమశివుని యొక్క వరంచేత కన్న కుమారుడు, చిరంజీవి. ఇవన్నీ దేవతాంశాలు. అలాగే పైకి చూసినప్పుడు కర్ణుడు కూడా సూర్యుని యొక్క అనుగ్రహ విశేషం చేత జన్మించినవాడు. ఆయన పైకి ఎలా కనపడినా ఎలా చెప్పబడినా ఆయనలో ఉన్నటువంటి తేజస్సు సుస్పష్టంగా ఉంటుంది. అందుకే ఈ దేవతాంశాలన్నీ ఏం చేశాయంటే ఒక వాపుని చూసి బలమనుకునేటటువంటి స్థితిని దుర్యోధనుడికి కల్పించే, అది వాటి మాయ. ఈ దేవతాంశలు ఇటువైపు ఉండడం వల్ల దుర్యోధనుడు ఎప్పుడూ ఏం ఆలోచించాడంటే, భీష్ముడున్నాడు, ద్రోణుడున్నాడు, అశ్వత్థామున్నాడు, కర్ణుడున్నాడు, కృపాచార్యుడున్నాడు, నాకేమవుతుందనేవాడు. ఆ దేవతాంశలు ఇటువైపు ఉండి ఇవి కూడా రాక్షస సంహారానికి ఉపకారం చేసాయి. ఎందుకని? దేవతాంశలకి ధర్మపక్షపాతం ఉంటుంది, అవి దాచుకోలేదు. భీష్ముడు కానీ ద్రోణుడు కానీ ఎక్కడా దాచుకోలే. వాళ్ళు ఎప్పటికప్పుడు స్పష్టంగా చెప్పారు. ఉత్తరగోగ్రహణ సమయంలో అర్జునుడిని చూసి ద్రోణుడు ఎంత మురిసిపోయాడు. వాళ్ళు ఎప్పుడూ చెప్పారు, నాకు సాధ్యం కాదు, నేను ఇంతకన్నా యుద్ధం చెయ్యలేను. భీష్ముడైతే సుస్పష్టంగా చెప్పాడు, నేను కాదు, దేవతలందరితో కూడి ఇంద్రుడే వచ్చినా అర్జునుణ్ణి మట్టు పెట్టడం సాధ్యం కాదు అని చెప్తాడు. కర్ణుడు అలా చెప్పడు. కర్ణుడు ఎంతమంది ఏమని చెప్పని, వాళ్ళు పాండవ పక్షపాతం ఉన్నవాళ్ళు, ఈ వృద్ధులు ఏం మాట్లాడిని నేనున్నాను నీ పక్కన అంటాడు. ఈ మాటకి వశపడ్డాడు తప్ప దుర్యోధనుడితో నాకు ఈ శక్తి లేదు, నేను ఇది చెయ్యగలనని పూర్తిగా నా మీద ఒక్కడి మీద నమ్మకం పెట్టుకోకు అని చెప్పకపోవడం ఒకెత్తైతే, సమయం చూసి నిజానికి ఆవేశంలో చేశాడా ఆలోచనతో చేశాడా అన్నది తెలియదు. కానీ కర్ణుడు చేసినటువంటి ఒక పని మాత్రం యథార్థమునకు ధర్మరాజు గారికి పెద్ద వరం అయిపోయింది, దుర్యోధనుడికి పెద్ద శాపం అయిపోయింది. ఎక్కడైపోయింది అంటే, ఆవేశపడ్డాడు కదూ, కొంచెం తొందరగా ఆవేశపడతాడు. ఎందుకు ఆవేశపడుతుంటాడో తెలుసా? కర్ణుడు ఆవేశపడ్డానికి ఒక కారణం ఉంది. సాధారణంగా మనిషికి అసహనం ఎప్పుడు వస్తుందంటే, తన మనస్సులో ఉన్నటువంటి మాట పంచుకోవడానికి ఎవరూ లేరనుకోండి. తన మనసులో ఏదో ఒక అభిప్రాయం ఉంది, ఆ అభిప్రాయం పంచుకోలేడు, అది పెద్ద బాధ. ఆ బాధని పంచుకోలేనప్పుడు, లోపల ఒక పెద్ద నలుగుడు ఉన్నప్పుడు మనిషికి చటుక్కున ఆవేశం వస్తుంది, చటుక్కున కోపం వస్తుంది. కర్ణుడికి జీవితంలో ఒక పెద్ద సమస్య ఉంది. ఏమిటా సమస్య అంటే, కర్ణుడికి ధర్మరాజు గారి యొక్క ధర్మం మీద అపారమైన గౌరవం. కొన్ని చోట్ల బయటపడ్డాడు భారతంలో. ఇంకా అంతా ఇంత నమ్మకం కాదు, త్రికరణ శుద్ధిగా తిరుగులేని నమ్మకం. రెండు, కృష్ణుడు సాక్షాత్ భగవానుడన్న విషయం తెలిసిన్నటువంటి వాళ్ళల్లో కర్ణుడు ఒకడు. భారతంలోనే బయటపడ్డాడు. ఆయన నారాయణుడే, ఆయన వెనకాతల ఉన్నాడు కనుక ఖచ్చితంగా ధర్మరాజుకే పట్టాభిషేకం అవుతుంది, ఖచ్చితంగా ధర్మరాజు గెలుస్తాడు. ధర్మరాజు యొక్క ధర్మం అంటే కర్ణుడికి చాలా అభిమానం. యథార్థంగా చెప్పాలంటే ధర్మరాజు గారిని దర్శించడం కర్ణుడికి ఇష్టం. మీరు భారతం బాగా చదివితే కొన్ని చోట్ల స్పష్టంగా విషయం అర్థమవుతుంది. అంతటి ధర్మమూర్తి అని ఆయనని ఒకసారి చూడడం కర్ణుడికి ఇష్టం. అది తెలియకుండానే లోపల ఉన్న అనుబంధం. నేను మీకు మొదటి రోజున చెప్పా, సూర్యుడి యొక్క కొడుకు యమధర్మరాజు. ఆ యమధర్మరాజు గారి యొక్క అంశలో వచ్చినవాడు ధర్మరాజు. సూర్యుని యొక్క అనుగ్రహ విశేషం చేత వచ్చినటువంటి వాడు కర్ణుడు. ఇద్దరూ సూర్య సంబంధం ఉన్నవారు. అందుకే తెలియకుండానే ఒకరి పట్ల ఒకరికి అభిమానం ఉంది. నిజానికి ధర్మరాజు గారంటూ కౌరవుల వైపు భయపడితే ఒక్క కర్ణుడికి వినా ఎవడికి భయపడ్డాడు. భీష్ముడికి భయపడ్డ ధర్మరాజు. ఎందుకంటే తెలుసు, ధర్మప్రీతి చేత, బంధుప్రీతి చేత, తన మీద ఉన్న అభిమానం చేత ఏదో ఒక రోజున తాతగారు మనకు ఉపకారం చేసి శరీరం వదిలేస్తాడని. గురుడి విషయంలో అదే నమ్మకం. కృష్ణుడు వెనకనున్నాడని ధైర్యం. ఇన్ని ఉన్నా ధర్మరాజు గారు నిద్రపోవడం మానేస్తే అది ఎవరి గురించి మానేస్తాడంటే కర్ణుడి గురించి మానేస్తాడు. కర్ణుడి గురించి మానేశాడు అంటే కర్ణుడి శౌర్యం మీద, కర్ణుడి పరాక్రమం మీద ధర్మరాజు గారికి ఒక నమ్మకం, ఒక మెచ్చుకోలు గుణం లోపల ఉన్నాయా లేదా? ఉంటేనే కదా. వాడు సామాన్యుడు కాడండి. ఏమిటో అలా అంటారు కానీ మా తమ్ముళ్ళు భీమార్జునుడు కలసాదేవులు, అమ్మో అరివీర భయంకరుడు ఆ కర్ణుడు అన్నప్పుడు ఒక సాటి వీరుడిగా ఒక అభిమానం కర్ణుడి మీద ఉంటుందా ఉండదా? అది కర్ణుడి మీద ధర్మరాజుకుంది.